హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు బ్లాగ్ అండి ఇది. సో మర్చిపోయాను అనమాట, లాస్ట్ సండే రోజు బ్లాగ్ ఈ సండే నేను అప్లోడ్ చేస్తూ ఉన్నా, మర్చిపోయి ఉన్నాను ఒక వీడియో ఉందన్న విషయం కూడా. సో తవ్వకాల్లో బయటపడింది. సో ఎక్కువ రోజులు ఏం కాదులే అండి, లాస్ట్ సండే రోజుదే. సో దయచేసి ఇబ్బంది పడకుండా కొంచెం నన్ను అర్థం చేసుకొని చూసి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి సండే రోజు స్పెషల్ అంటే ఖచ్చితంగా ఇంకా ఏదో ఒకటి మనం చేసుకొని తింటాము. అట్లనే ఇంకా ఏదో ఒకటి చేసుకొని తినడానికైతే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మటన్ ఎక్కువ లైక్ చేయరనమాట. ఇంకా ఈ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి నాన్ వెజ్ కూడా పెద్దగా వద్దు వద్దని అంటూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా ఇష్టమైంది మాత్రం వాళ్ళకి నచ్చితే అడుగుతారనమాట. అట్లనే ఇంకా ఈరోజు చికెన్ ఫ్రై అడిగారు. సరే అని చెప్పేసి ఇంకా చికెన్ ఫ్రై ఒకటి చేసుకున్నామంటే మళ్ళీ పులుసు కావాలి కదా అని చెప్పి ఇంకా ఒక కిలో ఫ్రై, ఒక కిలో పులుసు అంటే చికెన్ కర్రీ కోసం అని చెప్పేసి అయితే రెండు కేజీల చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. మెత్తటి చికెన్ అయితే ఈ సమ్మర్లో ఎక్కువగా అవాయిడ్ చేస్తాం, తినం మేము, వేడైపోతుందని చెప్పి. ఇంకా గట్టి చికెన్ అనమాట ఇది, లింగాపురం చికెన్ అంటారు కదా, పెద్ద బ్రాయిలరు, అదైతే తీసుకొచ్చారు. ఇంకా అదైతే చేస్తూ ఉన్నా. ఒక సైడు కుక్కర్లో చికెన్ కర్రీ పెట్టేస్తున్నాను, అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఇక్కడ చికెన్ ఫ్రై పెట్టాను, ఒక సైడు సంగటి అయితే పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ ఓ తెగ మాట్లాడేస్తూ ఉన్నాను కదండి, అక్కడ మా పిల్లలు టీవీ సౌండ్ ఎక్కువ పెట్టేశారు, అందుకని చెప్పి ఇంక ఇక్కడ మ్యూట్ చేసేసాను అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఎవరైనా ఆదివారం అంటే రెస్ట్ తీసుకుంటారు, రిలాక్స్ అవుతారు. బట్ మా ఇంట్లో సండే అంటేనే ఫుల్ బిజీ అనమాట. నేను అదే అక్కడ చెప్తూ ఉన్నాను. ఇంకా కింద కామెంట్స్ మా ఆయన అనమాట అక్కడ కామెంటరీ ఇస్తూ ఉన్నారు, నేను అక్కడ మాట్లాడుతూ ఉంటే. సో నేనేం చెప్తున్నానంటే సండే అంటే నాకు ఇంట్లో ఎవరైనా చేసి పెడితే రిలాక్స్గా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని పడుకొని నిద్రపోదాం అనిపిస్తుంది. బట్ మా ఇంట్లో ఆదివారం వస్తే ఆ నాలుగైదు రకాలు చేయాలి, ఇంకా కిచెన్లోనే సరిపోతుందనమాట. అట్లా అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నాను నేను. నిజంగానే అండి, ఆదివారం వస్తేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఆదివారం అంటేనే పొద్దున్న టిఫిన్, ఇంకా ఎగ్ దోశలో ఏదో ఒకటి చేస్తాము, లేదనుకుంటే ఒక్కొక్క రోజు హోటల్లో తినేస్తూ ఉంటాం మార్నింగ్ టిఫిన్ మాత్రం, ఎందుకంటే లేట్గా లేస్తాం కాబట్టి అది ఓకే. బట్ మధ్యాహ్నంకి రెండు మూడు రకాలు ఖచ్చితంగా చేయాల్సింది. ఒక్కొక్క రోజు మటన్ తెచ్చేస్తారు, చికెన్ ఒకటి, ఎందుకంటే చిన్నమ్మాయి తింది కదా తన కోసము. ఇంకా ఈ మధ్య పెద్దమ్మాయి కూడా ఏం తినట్లేదు అనమాట సరిగా, అందుకని చెప్పేసి ఇంకా రెండు మూడు రకాలు ఖచ్చితంగా చేయాల్సిందే. ఈ రోజు ఏం కావాలని అడిగితే ఒక చికెన్ కర్రీ చేసుకుందామంటే ఎప్పుడు చికెన్ కర్రీనేనమ్మా, చికెన్ ఫ్రై చేయన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా పిల్లలు అడుగుతుంటే ఇంకా వాళ్ళ ఇష్టం ఎట్లా కాదంటాం చెప్పండి. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ మంచిగా చికెన్ ఫ్రై డ్రై రోస్ట్ కావాలని చెప్పింది మా అమ్మాయి. సో తన కోసం ఇంకా మా కోసం చికెన్ ఫ్రై, అలాగే చికెన్ కర్రీ, ఇంక ఇక్కడ సంగటి అనమాట. ఈ మూడు రకాలు చేసేసరికి చెమట కారిపోయింది, ఒక అరబిందె వచ్చిందనమాట. అంత చెమట పడుతుంది ఈ సమ్మర్కి. అండ్ ఇంకా దానికి తగ్గట్టుగా ఏంటంటే ఇంకా మళ్ళీ చేసినవి తినడంతో పాటు మళ్ళీ వాటిని కడగడం ఒక పెద్ద టాస్క్ ఉంటుంది చూడండి, అది ఇంకా పిచ్చలేస్తుంది అనమాట నాకు.
చేయడం ఒక వంత అయితే మళ్ళీ ఆ షింకు నిండక కాదు, ఇంకా షింకుకి మిగిలి మళ్ళీ కింద కూడా పెట్టాల్సి వస్తుంది అనమాట. అన్ని గిన్నెలు పడతాయి. ఇవి అందులో నాన్ వెజ్ చేసి ఉంటాం కాబట్టి నీసు వాసన అనమాట. ఇంక ఇవన్నీ కడగడానికి బోల్డ్ అంత టైం పట్టిపోతుంది అనమాట. బాగా అలసిపోతాను నేనైతే. ఇంకా చేసి తినేసాము, లక్షణంగా పడుకొని నిద్రపోయాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇంకా వంట చేసేసిన తర్వాత ఇంకా తినేసి కాసేపు అట్లా టీవీ చూసుకుంటూ పడుకొని నిద్రపోయాం బాగా. సో ఇంకా కరెక్ట్గా ఫోర్ థర్టీకి లేచాను పిల్లలు ట్యూషన్కి పంపించడానికి. సో ట్యూషన్కి అయితే వెళ్ళారనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే జస్ట్ ఇప్పుడు ఇంకా కొంచెం కాఫీ తాగుదామనిపిస్తుంది. సో ఈరోజు అయితే అస్సలు ఏ పని కూడా చేయబుద్ధి కాలేదండి, చాలా బెజార్గా ఉందన్నమాట. కొంచెం హెల్త్ అనేది బాగాలేదు. సో అది ఇంకా కాఫీ అయినా తాగుదామని చెప్పేసి పాలు అలాగే Nes sun Nescafe sunrise coffee powder packets అయితే తెప్పించుకున్నా. ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేయలేదు, చూడండి ఎలా ఉందో. ఆ షింక్ అంతా అలానే ఉన్నాయి, ఇంక ఇక్కడ చేసినవన్నీ కూడా అలానే ఉన్నాయి. సో తిన్నాం, ఇంకా టీవీ చూసుకుంటూ అట్లా నిద్రపోయామన్నమాట. ఇంకా సో అది పాలు పొంగిపోతున్నాయి ఒక నిమిషం. సో అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే కొంచెం వేడి వేడిగా కాఫీ అట్లా లోపలికి వెళ్ళింది అనుకోండి, కొంచెం యాక్టివ్ అవుతాము. సో చకచక గిన్నెలన్నీ తోమేసి చెత్తలు ఊడ్చుకుందామని చెప్పి ఇంకా కాఫీ అయితే తాగుదామని చెప్పి చూస్తున్నా. ఏంది వస్తా ఉండ. సో ఇది ఇంక ఇప్పుడు కాఫీ పెట్టుకుని, మా ఆయనకి కూడా కాఫీ కావాలన్నారు. సో ఆయనకి కొంచెం పెట్టించేసి నేను కొంచెం తాగేసి దాని తర్వాత అయితే ఇంకా ఇంట్లో పనులు స్టార్ట్ చేయాలి. బట్టలు అయితే రెండు మూటలు ఉన్నాయి మడచడానికి, మా మిద్దె పై నుండి ఎత్తుకొచ్చాము. నిన్న సాయంత్రం ఉతికి ఆరేసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పగలంతా ఎండ అంటే ఆ ఎండలో నేను వెళ్ళి తీసుకురావడానికి కూడా లేదనమాట. సాయంత్రం వరకు ఎండ అంటే అవి షేడ్ అయిపోతాయి కలరు. అందుకని చెప్పేసి నేను సాయంత్రం ఆరేసాను. పొద్దున నైన్ థర్టీ టెన్కి బాగా ఆరిపోతాయి కదా, అప్పుడు ఎత్తుకొచ్చేసాను. ఇంకా వాటిని మడచాలి. సో వాటిని ఇంకా మడిచి ఎత్తి పెట్టేసి దాని తర్వాత పండ్లు ఉన్నాయి. సో వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తుంటే. ఇప్పుడైతే కొంచెం వేడిగా కాఫీ తాగుదాం. సో కాఫీకి కొంచెం పాలు బాగా కాగితే టేస్ట్ బాగుంటుంది అనమాట, కమ్మగా తాగడానికి. అందుకని చెప్పేసి పాలు బాగా మరిగిస్తాను కాఫీకి మాత్రం. సో అది ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తున్నాండి. ఏందండి?
నేను ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడదాము వీడియో అంటే చాలామంది అడుగుతున్నారనమాట, మీరు డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియోస్లో మాట్లాడండి ఎలా ఉంటుందో చూద్దామని. ఇంతకుముందు టూ టైమ్స్ ట్రై చేశాను. ఏమంటే చుట్టుపక్కల డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ సాంగ్స్ పెట్టేయడము లేకపోతే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది, దానివల్ల నేను మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంక ఇక్కడ కాసేపు అన్నా డైరెక్ట్గా మాట్లాడదామని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ ఏదో ఒకటి అట్లా మాట్లాడుతున్నారు, పిలుస్తూనే ఉన్నారనమాట ఏదో ఒక పని పైన. అందుకని చెప్పి ఇంకా ఇది అయ్యే పని కాదని అక్కడ ఆపేశాను. సో ఇంకా కొంచెం స్టమక్ పెయిన్గా ఉంది, ఇంకా మంత్లీ ప్రాబ్లమ్స్ అనమాట. సో అట్లా ఇంకా కూర్చొని కొంచెం కాఫీ తాగుతున్నా. నా ఫేస్ అయితే చూడడానికే బాగాలేదనమాట, అంత నీరసంగా అయిపోయాను నేను.
ఇంకా అది లేడీస్కి సంబంధించి ప్రతి ఒక్కరికి తెలిసిందే ప్రాబ్లం ఎలా ఉంటుంది ఆ టైంలో అని చెప్పేసి. నా పొజిషన్ కూడా అదే. నాకు ఇంతకు ముందు లేదండి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. ఎప్పుడైతే నేను పీరియడ్స్ డిలే అవ్వడానికి ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉన్నానో అప్పటి నుంచి కూడా నాకు ఇట్లా స్టమక్ పెయిన్స్ అట్లా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా టైం అయితే సిక్స్ అయిపోయింది ఈవినింగ్. పిల్లలు ట్యూషన్ నుండి కూడా వచ్చేసారనమాట. సండే కాబట్టి సిక్స్ వరకే ఉంటుంది.
వెళ్ళిపోయినావా?
కడిగినా కడిగి చుక్క పెట్టుకున్నా. మ్యామ్ ఎంటుకలు ఇవ్వాల్సి వస్తే ఇంకొకసారి కత్తిరించేస్తాను జిట్టు అని. అవును, నన్ను తిట్టి మీ అక్క చూడు ఎంత బాగా అల్లేసుకొచ్చిందో, మీ అక్క చూడు ఎంత బాగా
ఓహో,
ఏందా?
అల్లేసుకొచ్చిందో. ఇంకోసారి కానీ నీరు పోస్తే కత్తిరి కత్తిరించేస్తా. మా రేపు సిక్స్ క్లాపల్లా కొంతసేపు చదువుకోవాలా, మళ్ళీ సెవెన్ థర్టీకి స్కూల్కి పోవాలి.
ఎందుకు?
ఏమంటా?
జుట్టు కత్తిరించేస్తుంది ఆవిడకి.
దేనికి?
జుట్టు పెద్ద లాగా ఉన్నావు.
ఆ.
నెక్కులేదు.
మీకు ఒక మీకు ఒక గిఫ్ట్ రెడీ చేసి పెట్టినా మీరు వచ్చే లోపల.
ఏది?
బట్టలు ఉడకాలి.
ఏం చెప్పి
అవును
అది.
మీ ఇద్దరి కోసం మీ ఇద్దరి కోసం ఆ బట్టలు.
మా, నేను రాసుకోవాలమ్మా, నేను రాసుకోవాలి. మా మేమిద్దరు షటిల్ ఆడాలి మా. నేను రాసుకోవాలి.
సో ఇంకా ఈరోజు సండే కాబట్టి ఫోర్ థర్టీ నుంచి సిక్స్ వరకు ఉంటుంది ట్యూషన్. ఇంకా ట్యూషన్ నుండి రాగానే ట్యూషన్ మేడం ఏదో అనిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మామూలుగా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా, స్కూల్ నుండి వచ్చినా, ట్యూషన్ నుండి వచ్చినా ఇట్లా కబుర్లు చెప్తూ ఉంటారనమాట. అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా నాతో పంచుకుంటారు, అట్లా షేర్ చేసుకుంటారు. ఇంక ఇక్కడ రాగానే జస్ట్ ఊరికే ఏమంటారు అని చెప్పేసి వాళ్ళ రియాక్షన్ చూద్దామని బట్టలు మడచాలని చెప్పి చెప్పానమాట. ఇంకా దాని గురించి వాదిస్తూ ఉంది. నేను పిల్లలకి ఏం పెద్దగా పనులు చెప్పను. ఎప్పుడైనా బట్టలు నేను మడిస్తే వాళ్ళు సర్దుతారు, లేకపోతే వాళ్ళు మడుస్తుంటే నేను ఎత్తి పెడుతూ ఉంటాను ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు. ఇంకా ఈరోజు నా పరిస్థితి మీకు తెలిసిందే కదండి. అందుకని చెప్పేసి కొంచెం హెల్ప్ చేయండి రా బాబు అంటే, లేదు ఒకరు నేను చదువుకోవాలని చెప్పి ఒక అమ్మాయి తప్పించుకొని వెళ్ళిపోయింది. ఈ మాత్రం లేదు నేను షటిల్ ఆడాలి డాడీతో కలిసి అని చెప్పేసి ఆమె అనమాట. సో ఇంకెట్లనో మీరు మీ పని మీరు చేసుకొని నా పని నేను చేసుకుంటా, నాకు ఎలాగో తప్పవు ఈ బాధలు అని చెప్పేసి ఇంకా నా పనులు నాకు తప్పవులే మీరున్నా లేకపోయినా అని చెప్పి అయితే ఇంక అట్లా తల బాదుకొని నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. సో వాళ్ళైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా బయట షటిల్ ఆడారు. ఇంకా పెద్దమ్మాయి అయితే హోంవర్క్ అవి ఉంటే రాసుకుంటూ ఉన్నిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళని అట్లా వదిలేసి ఎందుకు డిస్టర్బ్ చేయడంలే, ఈరోజు వాళ్ళు చేసిస్తారు, రేపటి నుంచైనా మనమే చేసుకోవాలి కదా. ఒక సండే రోజు ఇంట్లో ఉంటారు, ఇంకా దానికి మనం వాళ్ళకి ఏదో ఒక పని చెప్పామంటే ఎందుకురా ఇంట్లో ఉన్నాము, ఇంట్లో ఉంటే ఏదో ఒక పని చెప్తారని ఒక ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది పిల్లలకి. మన బాధలు అర్థం చేసుకునే అంత వయసు మెచ్యూరిటీ వాళ్ళకి ఇంకా రాలేదు, వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే కాబట్టి అంత మెచ్యూరిటీ ఉండదు అర్థం చేసుకోవడానికి పేరెంట్స్ని. కాబట్టి మనమే వాళ్ళని చిన్నపిల్లలు కాబట్టి ఇంకా అర్థం చేసుకొని వాళ్ళని అట్లా ఫ్రీగా వదిలేయాలి. సో అదనమాట. ఇంకా నేనైతే ఈ బట్టలు ఒక మూట మడుస్తూ ఉన్నా, నా పక్కన ఇంకొక మూట వెయిట్ చేస్తూ చూసారు కదా. ఒక్కొక్కసారి అండి ఒక రెండు మూడు రోజులు కానీ ఒక నాలుగు రోజులు కానీ గ్యాప్ ఇచ్చేసామనుకోండి ఉతకడము, ఇంకా ఖచ్చితంగా ఒక కుప్ప బట్టలు పడతాయన్నమాట. ఒక రెండు మూడు మూటలైనా ఉంటాయన్నమాట ఉతికినవి మడచడానికి. ఇంకా దాంట్లో సగం ఐరన్కి పెట్టాల్సినవి ఉంటాయి, సగం ఇంక ఎత్తి పెట్టేటివి ఉంటాయన్నమాట. ఇట్లా అందుకే నేను డైలీ వేసేస్తూ ఉంటాను, లేకపోతే డై డే బై డే అన్న వేస్తూ ఉంటాను. ఎందుకంటే మిద్దె పైన ఆరేయాలి కాబట్టి. డైలీ కూడా మిద్దె పైకి ఎక్కి దిగడం అంటే అస్సలు ఇంకా మోకాళ్ళు పోతాయి. ఇప్పుడు మనకి నిజంగానే ఒకప్పుడు ఏంటంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ వస్తే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయనేవాళ్ళు.
బట్ ఇప్పుడు ఏంటంటే థర్టీ ఇయర్స్కే ఇంకా అసలు థర్టీ ఇయర్స్ కూడా అవసరం లేదండి. చిన్న చిన్న పిల్లల నుంచినే నడుము నొప్పులు, మోకాలు నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా మనం ఎంత చెప్పండి, థర్టీ వన్ థర్టీ ప్లస్ నాకు ఇప్పుడు. సో ఇంకా నాకు ఎలా ఉంటుంది చెప్పండి, ఇంకా అదనమాట. అందుకే స్టెప్స్ ఎక్కి దిగడం ఎందుకులే అని చెప్పి డే బై డే అట్లా వాష్ చేసి ఒక రెండు రోజులు బట్టలు అనేది తీసుకెళ్ళి ఆరేసేసి వస్తూ ఉంటాను. ఒక రెండు బకెట్లు ఒకసారిగా తీసుకెళ్ళి ఇంకా మళ్ళీ ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇంకా నేను కానీ తీసుకొచ్చేస్తూ ఉంటామన్నమాట. సో అట్లా ఇంకా మా పిల్లలు చూడండి షూలు కూడా బట్టల్లోనే వేసి మూట కట్టుకొని వచ్చేసారు. వాటిని అక్కడ వేసేసి చేత్తో తీసుకొచ్చి అక్కడ పెట్టాలి కదా నాన్న అంటే ఇంకా మర్చిపోయి వేసుకొచ్చేసామంటూ ఉన్నారనమాట. సో అది ఇంకా ఈ బట్టలన్నీ కూడా మర్చిపెట్టేసి ఇంకా డిన్నర్గా అయితే ఏం చేసే పని లేదు. అంటే చికెన్ ఉంది, చికెన్ ఫ్రై ఉంది, వేడిగా కొంచెం రైస్ పెట్టేసుకుంటే సరిపోతుంది కుక్కర్లో. సంగటి అయితే మధ్యాహ్నం సంగటి చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇప్పుడు నైట్కి కొంచెం అన్నం పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రిలాక్స్గానే ఉన్నా. ఇంకా వంట చేసే పని ఏం లేదు కాబట్టి జస్ట్ మా పెద్దమ్మాయికి చెప్పినా కూడా తను రాసుకోవడం చదువుకోవడం అయిపోయినాక ఒక గ్లాస్ బియ్యం అయితే కుక్కర్లో పెట్టేసుకుంటుంది. సో కాబట్టి ఇంకా నేను నిదానంగా మడిచేతి పెడుతూ ఉన్నాను. మళ్ళీ మీరు అంటారేమో ఇక్కడ పీరియడ్స్ అంటున్నారు, మరి ఇవన్నీ మీరు ముట్టుకుంటున్నారు, ఈ వీటిలో అంతా కూర్చుంటారని చెప్పేసి. సో నేను ముట్టుకోకపోతే, నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి మా ఇంట్లో. అట్లని చెప్పి ఇప్పుడు ఫిఫ్త్ డే వరకు కూడా ఫైవ్ డేస్ మనం అన్నీ ముట్టకుండా ఉండాలంటే ఇంట్లో ఏదైనా జరుగుతుందా? మీరే అర్థం చేసుకొని మీరే చెప్పండి కొంచెము. ఆడవాళ్ళు పీరియడ్స్ అని చెప్పి ఒక ఓ కాలంలో ఒక మూలను కూర్చొని పెట్టేసి ఇంట్లో మిగతా ఉండే వాళ్ళు చేసేవాళ్ళంట. బట్ ఇప్పుడు మనము ఫ్యామిలీ సపరేట్ అయిపోయినప్పుడు కానీ మనమే చేసుకోవాలి, మనం తప్ప ఇంకెవరు మనకి ఇంట్లో లేరు చేసేవాళ్ళు అనుకున్నప్పుడు మనం చేయకపోతే మన పిల్లలకి టైం టు టైం ఫుడ్ ఎవరు పెడతారు, ఇంట్లో పనులు ఎలా జరుగుతాయి, సంసారం ముందుకు ఎలా వెళ్తుంది చెప్పండి. కాబట్టి పీరియడ్స్ అయినా బాగున్నా బాగాలేకపోయినా మన పనులు మనం చేసుకోవాల్సిందే. ఇంకా ఇల్లు అన్నాక ఖచ్చితంగా పర్టికులర్గా సపరేట్గా కూర్చోవాలి, ఒక మూలను కూర్చోవాలంటే ఇవన్నీ అయ్యే పనులు కాదు ఈ కాలంలో. కాబట్టి ఏదో కొంతమందే ఇవన్నీ కూడా పట్టించుకుంటున్నారండి, అందరూ కూడా ఇవి పెద్ద ఇదిగా తీసుకోవట్లేదన్నమాట. సో చేసేంత వరకు నేను కూడా పద్ధతిగా ఉంటాను. అంత పద్ధతిగా ఉండాలంటే మన ఇంట్లో మనం చేయకపోతే తప్పదు కాబట్టి అంత కండిషన్గా అయితే ఉండమన్నమాట. ఇంట్లో నార్మల్ మనుషులు ఎలా ఉంటామో అలానే ఉంటాం. కాకపోతే పూజ గదిలోకి వెళ్ళము, పూజ చెయ్యము ఒక ఫైవ్ డేస్ వరకు. అండ్ పూజ గదిలో మనం అసలు అడుగు కూడా పెట్టమన్నమాట. ఇది మేము చేసేదైతే ఫిఫ్త్ డే వరకు. అండ్ మళ్ళీ కూడాను ఇల్లు శుభ్రం చేసుకుంటాం, మనము ముట్టుకున్నవన్నీ వాష్ చేసుకుంటాం. దాని తర్వాత పూజ గది క్లీన్ చేసుకొని దీపాలన్నీ తోముకొని మళ్ళీనే సిక్స్త్ డే పూజ అనేది చేసుకుంటాం అనమాట మేమైతే. సో అది మేము చేసే విధానం అయితేను. అంతేగాని మీరు పీరియడ్స్ అయ్యి బట్టలు ముట్టుకుంటున్నారు, సోఫాలు ముట్టుకుంటున్నారు, కిచెన్లో వంట చేస్తున్నారంటే మనం చేసుకోకపోతే మనకి ఇంకెవరు చేసి పెట్టేవాళ్ళు ఇక్కడ లేరు. ఓ కాలంలోనే పోయాయండి ఇలాంటి పద్ధతులంతా కూడాను. అన్నీ పట్టించుకొని కూర్చుంటే ముందుకు వెళ్ళలేము మనము.
ఇంకొక విషయం కూడా చెప్పాలి ఏంటంటే, నాకు ఈ సోషల్ మీడియాలో ఎలా మాట్లాడాలి నాకు ఇవన్నీ తెలియదండి, నాకు అస్సలు అలవాట్లేదనమాట. ఇట్లా అంటే మనసులో ఏముందో అది డైరెక్ట్గా మీతో మాట్లాడేయాలి, మాట్లాడేస్తాను అంతేగాని ఇది మాట్లాడచ్చు, ఇది మాట్లాడకూడదు, ఇది దాచిపెట్టుకోవాలి అట్లా ఏమి ఉండదన్నమాట. నా ఆలోచనలు ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తాను, రైట్ are రాంగ్గా ఆలోచించను అనమాట. సో తప్పొప్పులు ఏమైనా ఉంటే మీరే సరిదిద్దండి, కామెంట్స్లో తెలియచేయండి, ఇలా అది ఇలా చెప్పండి, కానీ దయచేసి బ్యాడ్గా అయితే అనుకోకండి, నాకేమనిపిస్తే అది మాట్లాడేస్తాను, ఓకేనా? ఇదనమాట ఈరోజు సింపుల్ వీడియో అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.